హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు వీడియో అనేది మన ఛానల్లో వీడియో రాదు బ్రదర్, ఎందుకంటే షార్ట్ వీడియో అనేది పెడుతున్నాం. ఈ టైం మనకి టైం 10 అయిపోయింది బ్రదర్. టైం 10 అయిపోవడం వల్ల మేకల కట్టలు అనేది పెద్దగా రాలేదు. ఉదయాన్నే సేల్ అయిపోయినాయి. మేకలు పెద్దగా కనిపించడం లేదు. మేకపోతులు కూడా పెద్దగా మార్కెట్లో కనిపించడం లేదు. మార్కెట్లో కొనుగోలు పెద్దగా లేవు. చాలా వరకు రివర్స్ సెల్లింగ్ వెనక అనేది వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి. ఇంకా వీడియో తీయడానికి మేకపోతులు మాత్రమే ఉన్నాయి కాబట్టి మేకపోతులు పెద్దగా కొనుగోలు లేవనే చెప్తున్నారు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తాను. ఈ వారం మనకి మేకపోతులు మేకల వీడియో అనేది రాదు కాబట్టి అర్థం చేసుకుని నెక్స్ట్ వారం తీసేదానికి ట్రై చేస్తాను. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ సంత జరుగుతుంది. ఈ పోతులు ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాం. అన్న, ఎన్ని ఉన్నాయి నా మేకపోతులు?
20 పోతున్నా.
20 పోతులు. ఏం చెప్తున్నావు అన్న జత?
13,000 బేరం.
జత 13,000 బేరం అయినాయి. కొన్నారా ఏంది? వాళ్ళు అడుగుతున్నారా? ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 పోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,000 మీద ఈ కట్ట అనేది బేరం జరుగుతుంది. ఇంకా కొనలేదు. 13,000 బేరం అనేది జరుగుతుంది. ఫైనల్ రేట్ కదన్న.